మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. హల్లెలూయా. అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇంకా ఆవిడ ఎవరో కానీ మార్కు ఎంత అని అడుగుతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. నేను ఆల్రెడీ రెండు సార్లు చదివేశాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 అందరూ విమానం మీద వెళ్ళిపోతుంటే సైకిల్ మీద వస్తుంది వెనకాల. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజుల్లో రేకటి స్పీడ్లో ఉండాలి మనం. విమానం కంటే రేకటి స్పీడ్కి వెళ్తుందంట. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి దేవుడు మనకి ఇచ్చిన కృప అవకాశం ఏంటంటే దేవుడు వాక్యం వినడం. మరియమ్మ ఏం చేసేదంటండి, యేసయ్య పాదాల దగ్గర కూర్చుని వాక్యం వినేదంట. మార్తమ్మ పని ఏంటండి, అన్నీ నెత్తి మీద పెట్టుకుని యేసు ప్రభువా నీకు చింత లేదా, ఆవిడ చింతపడడం మానే మళ్ళీ ఆవిడ చింతపడుతూ ఎదుటోళ్ళని కూడా చింత పెడుతుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. మరియమ్మ మాత్రం యేసయ్య ఆ మాటలు సెలయేరులా వస్తుంటే చూసారండి, వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఆనందిస్తుంటారు చాలామంది. హల్లెలూయా. వాటర్ ఫాల్స్కి వెళ్ళి సంవత్సరానికి ఒకసారి, ఇప్పుడైతే వారానికి ఒకసారి వెళ్ళిపోతున్నారు అనుకోండి. హల్లెలూయా. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే పోతున్నారు. హల్లెలూయా. ఆ వాటర్ ఫాల్స్ పడుతుంటే, అక్కడ చల్లని నీరు పడుతుంటే, ఆ పచ్చని చెట్ల మధ్యన, ఆ బండరాళ్ళ మధ్యన పడుతుంటే అలా సొత్తలు చూసారండి. హల్లెలూయా. అలా ఏదో అద్భుతంగా ఆ యేసయ్యని చూసుకుంటూ ఆయన మాటలు ఆలకిస్తూ చాలు బాబు, నాకు ఇంతకంటే ఏమీ అక్కర్లేదని తెగ తెగ సంతోషపడిపోతుందండి. దేవుని మహిమ కలిగను కాక. హల్లెలూయా. యేసయ్య మాటల్లో మరి శక్తి ఉంది, యేసయ్యలో ప్రభావం ఉంది. మనం నమ్ముకునే దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూచుచున్న దేవుడు, వినే దేవుడు, మాట్లాడే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఒక ఆయన వాళ్ళ అబ్బాయిని తీసుకుని వచ్చి యేసుక్రీస్తు వారి శిష్యుల దగ్గరికి వచ్చి, అయ్యా మా అబ్బాయి గురించి ప్రార్థన చేయండి, మా అబ్బాయికి మూగదయ్యం పట్టిందండి అన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మూగదయ్యం పట్టిందండి, అందుకని దీన్ని విడిపించడానికి శిష్యులు, యేసు ప్రభు శిష్యులు కదా మీరు, యేసు ప్రభు గురించి మేము విన్నాం, ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఆయన లేరు కదా అని ఆయన వచ్చి మీరు ఏదో కొంచెం క్రితం ప్రార్థన చేసి ఆ దెయ్యాన్ని విడిపించమన్నారంట. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలా అంట్లోకి దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఈ లోపున వీళ్ళు ప్రార్థన చేశారు, కానీ అది బాగా సీనియర్ దెయ్యం అండి. హల్లెలూయా. ఆ దెయ్యం మొన్న మొన్న వచ్చింది కాదు, బాగా సీనియర్ దెయ్యం అది, ఎక్కడ పోద్ది? హల్లెలూయా. అది ఏమన్నా జూనియర్ దెయ్యం అయితే కొంచెం జడుచుకుంటది, కానీ ఈ వీళ్ళు జూనియర్లే. హల్లెలూయా. జూనియర్ డాక్టర్లు గారు వైద్యం చేస్తే తగ్గేది కాదు, ఇది సీనియర్ డాక్టర్ కావాలి దీనికి, ఎందుకంటే ఇది కూడా సీనియర్ దెయ్యం ఇది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీళ్ళంటండి అది పోలేదు కదా, ఈ లోపున చుట్టూ జనసమూహం వచ్చేసారు, ఈ లోపున శాస్త్రులు వచ్చేసారు, ఇప్పుడు శిష్యుల మీద పడిపోతున్నారు. మీ దేవుడు యేసు ప్రభు అద్భుతాలు చేస్తానన్నారు కదా, ఏంటి ఇక్కడ వీడికి పోతలేదు దెయ్యం అని చెప్పేసి అందరూ తర్కిచ్చేస్తున్నారంటండి. పోతలేదు పోతలేదు అనేసి ఓ అనేస్తుంటే ఈ లోపున ఏసే వచ్చారని అడిగా. అప్పుడు అన్నారంట యేసుక్రీస్తు ప్రభు వారు, ఏంటి అసలు ఏం జరిగింది ఇక్కడ, ఇలా తర్కం ఏంటి, వాదం ఏంటి అని యేసు ప్రభు వారు అడిగారంట. హల్లెలూయా. అడిగితే, అయ్యా ఇదిగో ఒక అబ్బాయిని తీసుకొచ్చాం, ఆ అబ్బాయికి మూగదెయ్యం పట్టింది, అది మీ శిష్యులు ప్రార్థన చేయమన్నా అది పోవట్లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారంట, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, ఎంతకాలం మీతో నేను ఉంటాను, ఎంతకాలం సహిస్తాను మిమ్మల్ని? హల్లెలూయా అని యేసుక్రీస్తు ప్రభు వారు వాళ్ళు గద్దించారంట. హల్లెలూయా. నా దగ్గర తీసుకురండి అన్నారంట యేసు ప్రభు. నా దగ్గర తీసుకురా బాబు అన్నారంట. అప్పుడు వాళ్ళ నాన్న అంటున్నాడంట, ఆ మూగదెయ్యం పెట్టిన వాళ్ళు వాళ్ళ నాన్న అన్నాడంట, అయ్యా ఈ మూగదెయ్యం మా అబ్బాయిని ఏం చేస్తుందో తెలుసా, అది వచ్చినప్పుడల్లా, అది ఈ బిడ్డనే ఆవరించినప్పుడల్లా విలవిలలాడించేస్తుంది, పళ్ళు కరి కరిచేసుకుంటుంటాడు, నీళ్ళలోని నిప్పులోని పడేస్తుంది, ఎప్పుడు పడేస్తుంది ఉంటది, నీళ్ళలోని నిప్పులోని పడేస్తుంటది, ఆ ఒళ్ళంతా అలా బిగిసిపోతుంది, మూర్ఛ వచ్చినట్లు పడిపోతాడు. ఇది బాబు చిన్నప్పటి నుంచి నా కొడుకు పరిస్థితి, నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది, వాడి ఆరోగ్యం పాడైపోయింది. బాబు యేసు బాబు నీకేమైనా జాలుంటే నువ్వైనా స్వస్థపరచు నా అబ్బ నా బిడ్డనే. బిడ్డల గురించి ఎంత ఎంత కళ్ళగంటావండి. హల్లెలూయా. ఎంత బాధపడుతున్నాడు ఆ తండ్రి బిడ్డల గురించి. నా బిడ్డ ఆ మూగదయ్యాన్ని విడిపించబడాలి.
హల్లెలూయా. గుర్తించాడు, ఆ అబ్బాయికి దయ్యం పట్టిందండి, విడిపించ విడిపించమని యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. యేసు ప్రభు సమర్థుడు. హల్లెలూయా. ఎవరు భౌతికైనా బాగు చేసేవాడు. హల్లెలూయా. స్వస్థపరిచే దేవుడు యేసు ప్రభు. ఎవరి జీవితాన్ని నాశనంలోంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చేవాడు యేసు ప్రభు. హల్లెలూయా. గొప్పగా మారుస్తాడు. హల్లెలూయా. అయితే తీసుకొచ్చారు కదండి. యేసే అన్నారంట, అయితే ఎన్నాళ్ళ నుంచి ఉంది ఈ దెయ్యం అంటే, ఇది ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఉందన్న వాళ్ళ నాన్న. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అలా అంట్లోకి ఆ మోగదయ్యం ఇంకా యేసు ప్రభు దగ్గరికి ఎలా ఒత్తులకి ఇంకా ఇల్లు ఎలగెలాడిచ్చేసిందంటే, ఇంకా కుర్రండి ఇంకా గట్టిగా ఏదోలా చేసేస్తుంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చూసి అన్నారంట, మోగమైన మోగమైన దెయ్యమా, ఈ బిడ్డను విడిచి ఈ బిడ్డలోంచి బయటికి రా పో అన్నారంట. హల్లెలూయా. ఈ బిడ్డను వదిలి పో అన్నారంట. హల్లెలూయా. వెంటనే ఆ దెయ్యం అంటండి గట్టిగా కేకేసేసి గట్టిగా ఇలా ఇలా ఆడిచేసి బాధ పెట్టేసి సడన్గా ఒకసారి వదిలేస్తుల్లోకి బిడ్డ అలా సమస్యలపై పడిపోయాడంట. అది చిన్నప్పటి నుంచి ఏడిపిస్తుంది. అందరూ అంటున్నారంట వెళ్ళి, ఎంత అవిశ్వాసం చూడండి. యేసు ప్రభు అంత తోడు దగ్గరికి వచ్చిన తర్వాత ఏ ఏ రోగమన్నా నయమవుదా, ఏ దెయ్యమన్నా పారిపోదా? హల్లెలూయా. వాళ్ళకి ఇంకా ఎంత అవిశ్వాసం అంటే చచ్చిపోడా బిడ్డ అంటున్నారంట. హల్లెలూయా. చావలేదురా బాబు, యేసు ప్రభు చెయ్యట్టుకుని ఇలా లేపాడంట. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వస్తే నిలబడ్డమే కానీ పడగొట్టడాలు ఉండవండి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. యేసు ప్రభు దగ్గరికి ఎవడు వచ్చినా ఆయన నిలబెడతారు కానీ పడగొట్టడండి బాబు. హల్లెలూయా. ఆడు అప్పటి వరకు నీళ్ళలో నిప్పుల్లో పడేవాడు, యేసు ప్రభు చెయ్యట్టుకుని నిలబెట్టాడు. హల్లెలూయా. దేవుని స్తోత్ర. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఒక అధికారి అంటండి యేసు ప్రభు దగ్గరికి వచ్చి అన్నాడంట. ఒక అధికారి వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా కుమార్తె చనిపోయింది, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే నా బిడ్డ బ్రతుకుతుంది యేసు ప్రభు రా అన్నారంట. హల్లెలూయా. అంటే యేసు ప్రభు వారు వెళ్తున్నారంట అతనితో. ఈ లోపున పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ అంటండి. ఈ లోపున ఆ జన సమూహంలో ఎప్పుడు వచ్చిందో తెలదండి. యేసు ప్రభు వారు వచ్చి చెంగు ముట్టేసుకుందంట. హల్లెలూయా. ఆమె రోగం కూడా తగ్గిపోయింది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు ఆ ఏడుస్తున్నారంట, నా పిల్ల ఇంటికి వెళ్ళారంట, చనిపోయిన అమ్మాయి ఇంటికి వెళ్తే అందరూ ఏడుస్తున్నారంట, ప్రేలాపిస్తున్నారంట. ఎందుకయ్యా ఏడుస్తారు? అందరూ బయటికి వెళ్ళండి. లోనకి వెళ్ళి ఆ బిడ్డ చేయి ముట్టుకుని పైకి లే, ఈ బిడ్డ చనిపోలేదు బ్రతికే ఉందని చేయి పట్టుకుని లేపేసాడంట. హల్లెలూయా. ఆయనలో జీవం ఉంది, అది సమృద్ధిగా ఇవ్వడానికి మన దగ్గరికి వచ్చాడు. చాలా బాగా చేసుకునే పనే లేదు ఇక్కడ. హల్లెలూయా. ఆయన బాధపడే వారికి నిరీక్షణాస్పదం పోదు, ఏదో మార్గం తెరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఏదో మార్గం తెరుస్తాడు దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిందిగా. బాధల్లోనే మన జీవితాలు కొట్టుకో, దేవుడు తోడుంటాడు. హల్లెలూయా. ఒక విషయం ఏంటంటే ఆ తండ్రి ఆ బిడ్డకే మూగదయ్యం పట్టిందని గమనించుకోన్నాడు. హల్లెలూయా. ఒకవేళ మనకు నోరు దెయ్యం పట్టిందేమో. హల్లెలూయా. ఆవిడకేమో ఆవిడకేమో మూగ దెయ్యం పడితే మనకు నోరు దెయ్యం పట్టిందేమో. కొంతమందికి చెడ్డ చూపు దెయ్యం పట్టిందేమో. హల్లెలూయా. ఆ కొంతమంది మోహపు చూపు మోహపు చూపు దెయ్యం పట్టిందా? హల్లెలూయా. లేకపోతే అవిశ్వాసత నమ్మించి గొంతులు కోసే దెయ్యం కానీ పట్టిందా? హల్లెలూయా. కొంతమంది సినిమా దెయ్యం పడుతుంది. హల్లెలూయా. కొంతమందికి సీరియల్ దెయ్యం పడుతుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కొంతమందికి సుట్ట దెయ్యం, కొంతమందికి సిగరెట్ దెయ్యం, కొంతమందికి నైంటీ దెయ్యం. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమందికి మరి అదొక బలహీనత, ఏదో ఒక జబ్బు ఉంటుంది. కొంతమందికి ఈర్ష దెయ్యం. హల్లెలూయా. కొంతమంది ఊరకనే కోపం దెయ్యం. హల్లెలూయా. చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దదైంది, ఎలా పోతుంది ఆయన? నువ్వు ఎప్పుడన్నా అడిగేవేటి, యేసు ప్రభు నాలో ఒక దెయ్యం ఉందయ్యా, దాన్ని వదిలిచ్చి ప్రభు అని ఎప్పుడన్నా అడిగేవా? హల్లెలూయా. దెయ్యాలు కూడా తెచ్చుకోతాయా? హల్లెలూయా. దెయ్యాలు దెయ్యాలు ఉంటే కుదురుతుంది యేసు ప్రభు సన్నిధిలో. ఆయన సన్నిధికి వస్తే నిన్ను మార్చగల దేవుడు. హల్లెలూయా. నిన్ను నీకులాగే మారుస్తాడు. హల్లెలూయా. నిన్ను సర్వం మారుస్తాడు యేసు ప్రభు. హల్లెలూయా. మనల్ని మార్చగల దేవుడు యేసు ప్రభు. మన దెయ్యాలు వదలగట్టే దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీలో ఏదైనా దెయ్యం ఉందా? హల్లెలూయా. దేవుని స్తోత్రం. అడిగేసేయండి. ఎప్పటి నుంచో పోతలేదేమో ఆ అలవాటు కానీ. హల్లెలూయా. నీ బలహీనత యేసయ్యతో చెప్పుకుంటే, నీకున్నటువంటి ఆ రోగము, లేకపోతే ఆ అలవాటు, లేకపోతే నీకు దేవుడికి ఇష్టం లేనిది, నీకు రహస్యమైంది ఏదైనా ఒక బలహీనత నిన్ను పట్టి పీడుతుందేమో ఎప్పటి నుంచో, నువ్వు అడుగు యేసు ప్రభువుని, ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపించగల దేవుడు. హల్లెలూయా. నీకున్న బలహీనతను నమ్ము నమ్ముట నీ వలనైతే నమ్మువానికే సమస్తము సాధ్యమే. పిరికితనమా, అధైర్యమా, ఉత్తినే కన్నీళ్ళు పెట్టుకోవడమా? హల్లెలూయా. ఏ కష్టం లేకుండా చింతతో ఉండడమా? ఏముందో మీలో. హల్లెలూయా. సంతోషంగా ఉండలేకపోతున్నావా? అన్నీ ఉన్నాయా? తినడానికి ఉంది, డబ్బు ఉంది, అయినా సంతోషం లేదా? అడిగమ్మా నువ్వు యేసు ప్రభుని, నువ్వు నమ్ము. ఉన్న నాలుగు రోజులు ఆనందంగా ఉండాలి కానీ. హల్లెలూయా. ఏమీ లేని బాధలు అన్ని నెత్తి మీద పెట్టుకుంటున్నావేమో. దేవుని స్తోత్రం. అదొక రకం దయ్యం. హల్లెలూయా. యేసయ్యలో హాయిగా ఆనందించండి.
హల్లెలూయా. యేసు ప్రభు ఇచ్చే విడుదల పొందాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన రక్తంతో నీ పాపాలన్నీ క్షమించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు నిత్య జీవమే ఇచ్చాడు యేసు ప్రభు. స్వస్థపరచలేడా? అప్పుల్లోంచి విడిపించలేడా? వ్యాపారాలు బాగు చేయలేదా? అన్ని అప్పుల్లోంచి విడిపించలేడా? వ్యవసాయంలో దేవుడు సాయం చేయలేడా? నీ కష్టార్జితాన్ని ఆశీర్వదించలేడా? What not? He can do everything. హల్లెలూయా. ఆయన సమస్తం చేయగలవాడు. నువ్వు నమ్మితే చేస్తాడు. నేను బాగుపడితే వస్తానండి, ఉద్యోగం వస్తే వస్తానండి, అప్పుడు ఎవరైనా నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తే రక్షణ పొందేస్తానండి. అబ్బా హల్లెలూయా. నా దేవుడు చేయగలడని నమ్మిరా. నా దేవుడు ఏమన్నా అల్లా టప్పగా అనుకున్నారండి? హల్లెలూయా. నా దేవుడు నిజమైన దేవుడు. హల్లెలూయా. బాధపడేవారిని విడుదల చేయగలడు. హల్లెలూయా. కష్టపడేవారిని విడిపించగలడు శ్రమలలోంచి. ఇశ్రాయేలీయులు ఎందుకు ప్రార్థన చేశారు? ఇశ్రాయేలీయులు ఎందుకు ప్రార్థన చేశారు? చెరలోంచి బయటికి తీసురా, బానిసత్వంలోంచి బయటికి తీసురా. ఏమో నువ్వు దేనికి బానిస అయి ఉన్నావు? హల్లెలూయా.
హల్లెలూయా.
అడిగితే దేవుడు బయటికి తీసుకురాలేడా? నువ్వు అలా మోలుగుతూ అందులో ఉండ ఉండాల్సిన అవసరం ఏముంది? హల్లెలూయా.
హల్లెలూయా.
నీకున్నది ఏదో గమనించుకో. నీకున్న బలహీనత ఏదైనా తీసేస్తాడు యేసు ప్రభు. నమ్ముడు నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక.